హాయ్ హలో కోనసీమలు, ఇప్పుడు నేను చెప్పబోయే ఐటెమ్ మనం ఎప్పుడు మన సైడ్ వినలేదండి. దీనికోసం ఏంటంటే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేయించాలి. ఇటు సైడు ఎండుమిర్చిని వట్టి మిరపకాయలు అంటారు. వెల్లుల్లిపాయలు కొంచెం ఒక పాయ తీసుకుంటే సరిపోతుందన్నమాట. వెల్లుల్లిపాయలను వచ్చేసి తెల్లవాయ అంటారు. ఇంకా మెయిన్ ఐటెం ఏంటంటే వేరుశెనగ గింజలు అనమాట. వాటిని వేయించి పెట్టేసుకోవాలి. ఫస్ట్ రోల్లో, ఇది మిక్సీలో అయితే బాగోదండి, రోల్లో అయితేనే బాగుంటుందన్నమాట. అందులో ఫస్ట్ పల్లీలు వేసేసి అందులో కొంచెం షాల్టు, వెల్లుల్లిపాయలు మనం ముందు పెట్టుకున్నాం కదా కరివేపాకు అవన్నీ కూడా వేసేసి కొంచెం రఫ్గా ఉండాలన్నమాట, మరీ స్మూత్గా అవసరం లేదు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, కొంచెం స్పైసీగా ఉంటుంది. ఉప్పు కూడా యాడ్ చేయాలండి, మర్చిపోయాను. కొంచెం నెయ్యి వేసుకుని తింటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా దీని పేరు వచ్చేసి తెలవాయ కారము. ఇదంతా మా అత్తయ్య చెప్తే నేను జస్ట్ చేశాను అంతే. మా అత్తయ్య మార్నింగ్ పొలానికి వెళ్ళడానికి బాక్స్ అయితే సర్దుకుంటున్నారనమాట. దీంతో పాటు సంగటి కూడా చేసి పెట్టారు. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది.